పెట్రోల్ ధరలు రోజు రోజుకి ఆకాశాన్ని అంటుతున్నాయి. టమాటా ధరలు ఒకసారి 200కు వచ్చాయి. కానీ గత 25 సంవత్సరాలుగా PARLE-G 5 రూపాయలతో ఎలా మెయింటైన్ చేస్తుంది? వీళ్లకు నష్టం రాదా? వీళ్ళు వాడిన స్ట్రాటజీ ఏంటి? ఈ యొక్క వీడియోలో డిస్కస్ చేయబోతున్నాను. అసలు దీనికి ఆ యొక్క పేరు ఎలా వచ్చింది? ముంబైలోని ఒక మారుమూల గ్రామం పార్లే. దాని బ్రాండ్ నేమ్ కూడా ఆ యొక్క విలేజ్ కి దీనికి సేమ్ గా పెట్టారు, పార్లే అని. గ్లూకో అనే పేరుతో ఇది మార్కెట్లోకి వచ్చింది. ఆ తర్వాత 1970లో ఇది చాలా తీవ్ర ఇబ్బందులు పడింది. ఆ తర్వాత బ్రిటానియా, గ్లూకోండి అనే కంపెనీలు రైజ్ అయ్యాయి. దీని యొక్క నేము దాని యొక్క లాస్ట్ నేము సేమ్ గా ఉండడం వల్ల ఇవి చాలా ట్రేడ్ మార్క్ ఇష్యూస్ ఫేస్ చేశాయి. ఆ తర్వాత ఇవి తెలివిగా ఎలా ఆ యొక్క ప్రాబ్లం ని సాల్వ్ చేసింది ఇప్పుడు చూద్దాం. ఆ తర్వాత ఆ యొక్క కంపెనీలు గ్లూకో అని తీసేసి వాటి యొక్క పేరులో జీ అని పెట్టాయి. అప్పుడు ఆ యొక్క బిస్కెట్ బ్రాండ్ కి PARLE-G అని వచ్చింది. జీ అంటే జనరాసిటీ, జీనియస్ అని అర్థం. ఆ తర్వాత వీళ్ళు అఫీషియల్ గా గ్లూకో అని తీసేసి జీ అని పెట్టారు. పీపుల్ జీ అంటే ఇలా అనుకుంటున్నారు, గ్రేట్ జీనియస్. PARLE-G తినడం ఆరోగ్యానికి మంచిదా కాదా ఇప్పుడు చూద్దాం. పార్లేజీలో షుగర్, కార్బోహైడ్రేట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇందులో న్యూట్రిషన్స్ చాలా తక్కువ ఉంటాయి. సో ఇది తినడం అంత మంచిది కాదు హెల్త్ కి. ఈ యొక్క బిస్కెట్ లో వాడే raw material cost till now 300% rise అయింది. టిల్ now ఆ యొక్క కంపెనీ ఎలా మేనేజ్ చేస్తుందో ఇప్పుడు చూద్దాం. వీళ్ళు వాడిన మెథడ్ పేరు shrinkingflation method. Raw material cost పెంచితే దాని యొక్క ప్రైస్ కూడా పెంచాలి, అప్పుడు ఎవడు కొనడు. ఇక్కడే వాళ్ళ యొక్క స్ట్రాటజీ అప్లై చేశారు. వీళ్ళు ఓవర్ the years దాని యొక్క క్వాలిటీ తగ్గించారు. 1992లో 92.4 గ్రామ్స్ ఉండేది. ఆ తర్వాత కొన్ని ఇయర్స్ కి 88 గ్రామ్స్ చేశారు. టిల్ now ఇప్పుడు 55 గ్రామ్స్ చేశారు. ఇలా వీళ్ళ యొక్క స్ట్రాటజీని ఇంప్లిమెంట్ చేస్తూనే ఉన్నారు.
సేమ్ ఈ యొక్క స్ట్రాటజీని మ్యాగీలో కూడా వాడారు. చూడండి క్వాంటిటీ ఎలా తగ్గిపోతుందో ఓవర్ the years. Price మాత్రం ఫిక్స్డ్గా ఉంది.
PARLE-G ఇప్పటికీ సక్సెస్ఫుల్ గా ఉండడానికి ఇవే రీజన్స్.
Parle-G over the years మనకి మధురమైన జ్ఞాపకాలు ఇచ్చింది. Whereas other biscuits like Britannia, Marigold వంటి బిస్కెట్స్ సేమ్ క్వాలిటీ ఇస్తున్నాయి, కానీ ఆ యొక్క జ్ఞాపకాల్ని, ఆ యొక్క సెంటిమెంట్ ని ఇవ్వలేకపోయాయి. Parle-G ఇలా మనకి చూపిస్తుంది. పిల్లవాడి ఆకలి, పేదవాడి ఆకలి, పిల్లవాడి బాల్యం, పిల్లవాడి జ్ఞాపకాలు, ఇవన్నీ పార్లేజీలో రిజెంబుల్ చేస్తున్నాయి. Parle-G మారుమూల గ్రామాలకి, టౌన్లలో ప్రతి చోట ఉంటుంది. Whereas other biscuit brands only urban ఏరియాస్కే పరిమితమయ్యాయి ఎక్కువ శాతం. ఇవి రిమోట్ ఏరియాని కూడా టార్గెట్ చేశాయి. ప్రతి ఒక్క station, railway station, bus stand, ప్రతి ఒక్క చోట దీని యొక్క స్థానాన్ని నిర్మించుకుంది.